Hello all, welcome back our channel. ఇది వచ్చేసి సాటర్డే vlog. సాటర్డే అయితే ఏంటంటే నాకు ఫుల్ బిజీ డే vlog అనమాట. ఆ బిజీ డేలోనే నేను vlog అయితే చేశాను. బిజీ డే అందరికీ అవుతుందో ఏమో, నాకైతే చాలా బిజీ అనమాట. ఎందుకంటే మాకు సాటర్డే చర్చ్ కాబట్టి మేము సాటర్డే రోజు చర్చ్కి వెళ్ళాలి. చర్చ్కి వెళ్తాం కాబట్టి నేను చాలా చాలా బిజీ అనమాట. ఇంకా మార్నింగ్ నుంచి కాకుండా అందుకని ఆఫ్టర్నూన్ నుంచి అయితే ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను నేను. మార్నింగ్ అంతా ఏంటంటే నేను ఒక పక్క వంట చేసుకోవాలి, ఒక పక్క షాప్ చూసుకోవాలి, ఒక పక్క చిన్నోడిని చూసుకోవాలి, ఒక పక్క టిఫిన్ చేసుకోవాలి, ఇంకా రెడీ అవ్వాలి, ఇలా చాలా ఉంటాయి అన్నమాట. అందుకనేసి మార్నింగ్ అంతా ఏమి వీడియోస్ ఏమి తీయలేదు. ఇంకా ఇంకేంటంటే చర్చ్కి అయితే నేను ఒక్కదాన్నే వెళ్తున్నాను, చిన్నోడిని అయితే తీసుకెళ్ళట్లేదు. ఎందుకంటే చిన్నోడికి ఈ మధ్య కాలంలో ఐ ఇన్ఫెక్షన్ అయ్యిందనమాట. ఇసుకేసేసుకున్నాడు కంట్లో, లేకపోతే ఆడుకోవడంలో ఎవరిదైనా చెయ్యి అట్లా తగడం తగలడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా. ఇంకా వాడికి ఏమైందంటే కన్ను అంతా ఇన్ఫెక్షన్ అయిపోయి ఒక సైడ్ అంతా ఒక కన్ను అంతా బాగా రెడ్గా అయిపోయింది. అలాగే రెండు కళ్ళు బాగా పుసులు బట్టి వాటర్ అంతా కారు వచ్చేస్తుంది అనమాట. కంట్లో నుంచి నీళ్లు కారుతుంది బాగా కన్ను. అందుకనేసి హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాలి. ఇంకా అందుకని మా చిన్నోడికి ఇంకా కన్ను బాగాలేదు కదా అనేసి నేను ఇంకా తలస్నానం చేయించలేదు. ఇంకా తలస్నానం చేయించలేదు కదా చర్చికి ఎందుకులే అనేసి ఇంకా చిన్నోడిని అయితే అంగన్వాడికి పంపించేసాను, తలస్నానం చేయలేదు కదా అనేసి అని. ఇంకా నేనైతే చర్చికి వెళ్ళి వచ్చేసాను అనమాట. ఇది ఆఫ్టర్నూన్ vlog అని చెప్తున్నాను కదా, ఇంకా సాయంత్రం వాకలు అయితే తుడుస్తున్నాను అనమాట. ఇవన్నీ చెప్తున్నావు, ఇప్పుడు వాకలు తుడుస్తున్నావు, పొద్దున్న తుడుస్తున్నావా సాయంత్రం తుడుస్తున్నావా అని అనుకోవచ్చేమో, చాలా మంది కూడా డౌట్ రావచ్చు. సాయంత్రమే తుడుస్తున్నాను అనమాట. చిన్నోడు కూడా ఏంటంటే నేను చర్చికి వెళ్ళి వచ్చేసాను, అలాగే చిన్నోడు కూడా అంగన్వాడికి వెళ్ళి వచ్చేసాడు. ఇగోండి ఇసుకలో ఆడుతున్నాడు అనమాట. నేను వాకలు తుడుచుకోవాలి పక్కకు జరుగుమా అంటే అక్కడి నుంచి అలా కొంచెం ఎదరకు జరిగాడు, మళ్ళీ ఎదరకు నుంచి మళ్ళీ వచ్చేస్తాడనమాట. ఇంకా నేనైతే వాకలు అయితే తుడిచేసుకుంటున్నాను. ఇంకా తుడిచిన తర్వాత ఏంటంటే సండే స్కూల్కి వెళ్ళాలి, అంటే చిన్నపిల్లలకి సబ్ స్కూల్ చెప్పాలన్నమాట. అది కూడా డ్యూటీ నాకు ఉంది కాబట్టి అందుకని తొందర తొందరగా తుడిచేసుకుని అలాగే ఇంట్లో పనులన్నీ చేసేసుకుని అక్కడికి వెళ్తానమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత అప్పుడు మళ్ళీ ఇంకా చాలా ప్రోగ్రామ్స్ అయితే ఉన్నాయి. అక్కడి నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ పిల్లలకి ట్యూషన్ చెప్పాలి. అలాగే క్రిస్మస్ దగ్గరకు వచ్చేసింది కాబట్టి చిన్నపిల్లలకి డ్యాన్స్లు, యాక్షన్ సాంగ్స్ అని, లేకపోతే సాంగ్స్ అని, లేకపోతే ఇంకా స్కిట్లు ఇలాంటివన్నీ నేర్పిస్తూ ఉన్నాను. అందుకనేసని మళ్ళీ వచ్చిన తర్వాత ఆ ప్రోగ్రామ్ అయితే ఉంటుందన్నమాట. అందుకని చూడండి మా ఇంటికి అయితే పిల్లలు ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తూనే ఉన్నారు. ఎందుకంటే ఫైవ్కి డైలీ స్టార్ట్ చేస్తాను నేను అవన్నీ నేర్పించడం అయితే. ఇంకా ఈరోజు సాటర్డే కాబట్టి ఎలాగో చర్చి దగ్గర ఉంటుంది కదా, ఇంటి దగ్గర నేర్పించండి రా అనేసి అని ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి వచ్చిన వాళ్ళందరికీ చెప్తున్నాను అనమాట. ఇక్కడ కాదు చర్చి దగ్గరికి నడిచేయండి, అక్కడ నేర్పిస్తాను అనేసి అని చెప్తున్నాను. ఇంకా మా బుడ్డోడు చూడండి గిన్నెలు గలాసులు అన్నీ ఎత్తుకుని వచ్చి ఇలాగ ఇసుకలో అయితే పడేస్తాడు అనమాట. ఇసుకలో అయితే ఆడేస్తాడు. ఇంకా మా చిన్నోడికి అప్పుడే నేను స్నానం చేపించేశాను. స్నానం చేపించేసి ఇంకా సబ్ స్కూల్కి వెళ్దాం పదా అనేసి అని స్నానం చేపించి నేను వాకలు తుడుచుకుంటున్నాను. నాకుండా మళ్ళీ ఇసుకలో అయితే ఆడేస్తున్నాడు. ఇంకా పనులన్నీ ఇలా టకటక టకటక ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ ఉంటాను అనమాట నేనైతే.
ఇంకా వాకిలు అయితే తుడిచేసాను కదా, తర్వాత బట్టలు ఆరేసాను. పక్కన ఖాళీ స్థలం ఉంటుంది అనమాట, అక్కడే ఆరేస్తాను నేను ఎప్పుడు కూడా బట్టలు. ఇంకా బట్టలన్నీ కూడా ఆరేసిన బట్టలన్నీ తీసేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ నేను వెళ్ళి వచ్చినప్పుడు వచ్చినప్పటికి చీకటి అయిపోతుంది. ఈ శీతాకాలం అయితే బాబాయ్ చాలా తొందరగా చీకటి అయితే అయిపోతుంది అనమాట. సిక్స్ అవ్వకుండానే చీకటి అయిపోతుంది, ఫైవ్ థర్టీకే చీకటి అయిపోతుంది. అంటే ఈ చలికాలం అంతా అంతే కదా. ఇంకా ఈ చలికాలంలో నా ముక్కు అయితే అస్సలు పనిచేయదు. రోజు ముక్కు కొంచెం బాగుంది కాబట్టి నేను వాయిస్ అయితే ఇస్తున్నాను, ఎందుకంటే చలికాలంలో నాకు బాగా జలుబు చేసేస్తుంది. అసలు ఆ చలి తాకిందంటేనే చాలు వెంటనే జలుబు చేసేస్తుంది. మంచికి మనకి చాలా విరోధం అనమాట, అందుకనేసి అని అసలు పడదు. ఇంక పిల్లలు చూడండి నా వెనకాల తిరుగుతున్నారు, ఇంక వెళ్ళేదాకా నా చుట్టూనే ఉంటారనమాట. ఒకడు హాయ్ చెప్తాడు, ఒకడు బాయ్ చెప్తాడు. వీడియో అనగానే చూడండి ఎలా చేస్తున్నారు, హాయిలు బాయ్లు చెప్తున్నారు అనమాట. ఇంకా కొంచెం ఫ్రెష్ అయిపోయి పిల్లలకి సేవ స్కూల్ చెప్పడానికి అయితే వెళ్ళిపోతాను నేను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అది అయిన తర్వాత ఇంటికి వచ్చినప్పటికి టైం వచ్చేసి సెవెన్ థర్టీ అయిపోయింది ఈరోజు అయితే. ఇంకా అది ఇంటికి వచ్చిన తర్వాత నేను మా ఇంటి పక్కన ఒక అన్ని తేగలు అయితే ఇచ్చారు నాకు. మీలో ఎంతమందికి తేగలు ఇష్టమో నాకు కమెంట్ చేయండి, ఎంతమంది తింటారో కమెంట్ చేయండి. ఇవి మా సైడ్ అయితే చాలా బాగుంటాయి, ఎందుకంటే మాది వచ్చేసి ఇసుక నేల అనమాట. ఇసుక నేల మీద వచ్చిన తేగలు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి, అలాగే చాలా లావుగా ఉంటాయి, బాగుంటాయి, టేస్ట్ అయితే అదిరిపోతాయి అనమాట. నేను ఈ తేగల వీడియో షూట్ చేయడానికి చాలా టైం పట్టింది నాకు, ఎందుకంటే నేను ఒక రెండు మాటలు చెప్పినప్పటికి ఎవరో ఒకరు వచ్చేవారు షాప్లోకి, మళ్ళీ అలా ఆపేసి మళ్ళీ ఇంకో రెండు మాటలు చెప్పినప్పుడు మళ్ళీ ఇంకొకరు ఎవరో ఒకరు వచ్చేవారు అనమాట. అలా చాలా టేక్స్ అయిపోయినాయి ఈ వీడియో తీయడానికి అయితే. ఇంకా మా చిన్నోడైతే ఫుల్గా అలసిపోయాడు, బయట తిరిగి తిరిగి అలసిపోయి వచ్చాడు అనమాట. ఇంకా ఇంట్లో ఆటలు అయితే మొదలు పెట్టాడు. సరే నేను ఏం చేద్దాంలే అనేసి నీకు ఈ వీడియో తీసిన తర్వాత కిచెన్లోకి అయితే వెళ్ళాను. చూడండి ఏం చేస్తున్నాడో మీరే చూడండి.
సరిపోలేదా బాళ్ళు కుండలోకి? అందులో లేదా? అదిగో కింద ఉన్నది చూడు బాలు, అదిగో కింద ఉన్నది. పగిలిపోతాయి ఇవాళ నా కుండలన్నీ.
బొట్లో ఉంది వెనకాల, అద్దుగో కింద లాస్ట్లో ఉంది చూడు. ఆ అదే. ఉమ్ ఉమ్ సరిపోయిందా? ఉమ్ అదిగో లారీలు ఎట్టావు రెండు బాళ్ళు, అదిగో కార్లు ఎట్టావు చూడు, లారీలో రెండు బాళ్ళు ఎట్టావు చిన్నోడు, ఒకటి తీసుకో.
చూసారు కదా, అలా అయితే ఉంటుంది అనమాట మా చిన్నోడితోటి. నేను ఏదైనా కొంచెం చిన్న వర్క్ చేసుకునే లోపు ఇంకా చాలా పెద్ద పనులు అయితే చేస్తూ ఉంటాడు మా వాడైతే. ఇంకా ఇక నేనైతే పాల బాటిల్ అయితే కడగాలి, ఇంకా కడగలేదు, మధ్యాహ్నం ఇవి అలాగే ఉన్నాయన్నమాట. ఇంకవన్నీ వాష్ చేసుకున్న తర్వాత చిన్నోడికి అయితే పాలు కాయాలి. చూసారు కదా కింద అంతా కూడా అక్కడ అంటే నేను ఏంటంటే సెల్ఫ్లో సదురుకుంటూ ఉంటాను అనమాట సామాన్లు. ఆ సెల్ఫ్లో సదురుకున్న సామాన్లన్నీ తీసేసి పక్కనే ఉన్న వాడి బాల్స్ అలాగే వాడి బొమ్మలు బుట్ట ఉంటుంది అనమాట, ఆ బుట్టన్ని తీసి అందులోకి అయితే సదురుతూ ఉన్నాడు. ఇంకా ఇంకా చిన్నోడైతే పడుకున్నాడు. ఇంకా నేను అవన్నీ వాష్ చేసుకుని అలాగే బోల్ అంట్లు అయితే చూసారు కదా సింక్లో అవన్నీ కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఇంకా చాలా పనులు అయితే ఉన్నాయి. షాప్లో ఏంటంటే కొంచెం సదిరాను అనమాట, అందుకనేసి ఈ టేబుల్ కౌంటర్ ఉంటుంది కదా అది కొంచెం సర్దాను, అందుకు కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా బట్టలు అయితే చూసారు కదా ఎన్ని ఉన్నాయో, ఒక మంచం అయితే నిండిపోయింది అనమాట, అన్ని బట్టలు ఉన్నాయి. అవన్నీ కూడా మడతేయాల్సినవి అనమాట. ఇవి మడతేసేలోపు నా తల ప్రాణం తోకలోకి వచ్చేలాగుంది. బట్టలు ఉతకడానికి ఎన్నైనా ఉతకవచ్చు, కానీ ఆడవాళ్ళకి పెద్ద టాస్క్ ఏంటంటే అది మడత పెట్టడం చాలా పెద్ద పని అనమాట. నాకైతే అసలు మరీ దారుణము. ఇంకా అందుకని ఒక త్రీ టైమ్స్ ఏమో ఉతికన్న బట్టలన్నీ కూడా అలాగే ఉన్నాయి, మడతెట్టడానికి టైం లేకుండా. ఇంకా చిన్నోని పడుకోబెట్టేశాను కదా, తర్వాత నేను ఫ్రెష్ అయిన తర్వాత మడతేద్దాంలే ఇంకా అన్నీ కలిపి అనేసి ఇంకా అక్కడే ఉంచేసాను నేను. ఇంకా రిపీటెడ్గా ఏంటంటే వాషింగ్ మిషన్లో వేసేస్తాను నేను. వేసేసిన తర్వాత ఇంకా ఆరేసిన తర్వాత అవి మడతేయడానికి ఇంకా నాకు ఇలాగ టైం ఎక్కువ పడుతుంది అనమాట. ఇంకా కిచెన్లో వర్క్ అంటారా చాలా అయితే ఉంటుంది. ఇంకా నైట్కి అంతా ఫినిష్ చేసుకుంటాను. పడుకోవడానికి ముందు ఏంటంటే మెయిన్ నేను కిచెన్లో ఉన్న పని అంతా ఫినిష్ చేసుకున్న తర్వాత అప్పుడు స్నానం అయితే చేస్తాను అనమాట. ఎందుకంటే మళ్ళీ అవి ఉంచేసుకుంటే మార్నింగ్కి స్మెల్ వచ్చేస్తాయి కదా అంట్లన్నీ కూడా, అందుకనేసి కిచెన్లో అవన్నీ కిచెన్లో ఎక్కువ పని ఉంటుంది ఆడోళ్ళకైతే. ఇంకా నాకైతే చెప్పక్కర్లేదు, ఒక్క వంట చేయాలంటే పది అంట్లు చేస్తాను నేనైతే. మా వాళ్ళు అయితే అదే నవ్వుతారు నన్ను చూసి, ఒక్క వంట చేయడానికి ఎందుకు ఇన్ని అన్నం చేసుకుంటావు అనేసి నన్ను అడుగుతారు మా వాళ్ళందరూ. అదే నాకు అర్థం కాదు అనేసి నేను చెప్తూ ఉంటాను వాళ్ళతోటి. ఇక ఫైనల్గా అన్నీ అయిపోయిన తర్వాత పనులన్నీ అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను అనమాట. ఫ్రెష్ అయిపోయి వచ్చేసి మా చిన్నోడికి కూడా డ్రెస్ అనేది చేంజ్ చేసేసాను. ఎందుకంటే ముందు నేను ఈవినింగే చేపించేసాను కదా స్నానం, ఇంకా నైట్ చలికాలం కదా మళ్ళీ జలుబు చేస్తాను, స్నానం చేయించలేదు. డ్రెస్ అయితే మార్చేసాను చిన్నోడికి. ఇంకా నేను ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత అన్నం అయితే తినేస్తున్నాను. ఇన్ని కబుర్లు చెప్తున్నాము, ఏం వంట చేసుకున్నావు అని అనుకుంటున్నారా? వంట లేదు, పెంట లేదు. ఇంకా మార్నింగ్ అయితే పప్పు చేశాను కదా, ఈవినింగ్ పప్పు తినాలంటే భయం వేసింది, మళ్ళీ అరుగుతుందో అరగదో అనేసి. అందుకని మా షాప్లో పచ్చడి ఉంటే నిమ్మకాయ నిమ్మకాయ కాదు ఉసిరికాయ పచ్చడి అయితే తీసుకున్నాను. అలాగే పక్కన పెరుగు కనిపిస్తుంది కదా, పెరుగు ప్యాకెట్ తీసుకుని అలాగైతే తినేసాను బిగ్ బాస్ చూస్తూ. Thanks for watching, bye bye. ఆగండి ఆగండి, వీడియో అంతా చూసారు, మరి సబ్స్క్రైబ్ చేశారా లేదా? సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే వేసుకొని వెళ్ళండి. Thank you, bye.